Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు టేస్టీ టేస్టీగా ఉండే రవ్వ బిస్కెట్లని చాలా ఈజీగా తక్కువ టైంలో ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలకి స్నాక్స్గా తయారు చేయాలి అనుకుంటే ఈ రవ్వ బిస్కెట్లని నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. చాలా టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. వీటిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ టేస్టీ టేస్టీ రవ్వ బిస్కెట్లని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇక నేను నెయ్యిని కరిగించి తీసుకుంటున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో సగం నూనె సగం నెయ్యి అలా అయినా తీసుకోవచ్చు, మొత్తం నూనె అయినా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు పాలు పోసుకోవాలి. పాలు కాచల్లార్చినవి తీసుకోండి. ఆ తర్వాత ఇందులోకి అరకప్పు చక్కెర వేసుకోవాలి. మీకు స్వీట్నెస్ ఇంకొంచెం ఎక్కువ కావాలి అంటే చక్కెర క్వాంటిటీ ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చక్కెర వేసుకున్న తర్వాత చక్కెర కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడి కూడా వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. చక్కెర అలాగే యాలకుల పొడి వేసుకున్న తర్వాత చక్కెర కొంచెం కరిగేటట్టు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు కప్పుల బొంబాయి రవ్వ, దీన్నే సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు. ఈ బొంబాయి రవ్వని రెండు కప్పులు వేసుకోండి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత పాలలో రవ్వ చక్కగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పిండికి రెస్ట్ ఇవ్వండి. రవ్వ చక్కగా నానిపోతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి రవ్వని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల డెసికేటెడ్ కోకోనట్ వేసుకోవాలి. మీ దగ్గర డెసికేటెడ్ కోకోనట్ లేకపోతే ఎండు కొబ్బరి పొడి అయినా కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి అరకప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఇదంతా కూడా చక్కగా రవ్వలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ ఈ పిండి మిశ్రమం మీకు లూజ్గా అనిపిస్తే మరి కాస్త గోధుమ పిండిని వేసుకోవచ్చు. లేకపోతే పిండి మీకు టైట్గా అనిపించిందంటే మరి కాస్త పాలు వేసుకొని కలుపుకోవచ్చండి. ఈ విధంగా పిండి అంతటినీ కూడా చపాతీ ముద్దలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత కాస్త పిండి ముద్ద తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. తర్వాత కొంచెం ఫ్లాట్గా ప్రెస్ చేసుకున్నట్లయితే ఈ విధంగా వస్తుంది. మనకు బిస్కెట్స్ కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయండి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టి వేడి చేసుకోండి. నూనె మరీ ఎక్కువగా వేడి చేయాల్సిన అవసరం లేదు, నార్మల్ హీట్ ఉంటే సరిపోతుంది. ఇలా కొంచెం వేడెక్కిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి. నూనెలో వేసిన వెంటనే వీటిని కదిలించకండి. ఒకవైపు కొంచెం కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కలర్ వస్తే సరిపోతుందండి. ఇవి వేగిపోయినట్టే. కొంచెం మెత్తగా ఉన్న చల్లారేసరికి గట్టిగా అయిపోతాయి. వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్ నుంచి తీసేద్దాము.
ఎప్పుడైనా స్నాక్స్ చేయాలి అనిపిస్తే మాత్రం ఇంట్లో రవ్వ అయితే ఎప్పుడూ ఉంటుందండి. సో ఈ రవ్వలోకి కొన్ని పాలు పోసుకొని ఈ విధంగా టేస్టీగా క్రిస్పీగా ఉండే బిస్కెట్స్ని అయితే తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్, మీరు తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిపోయిన బిస్కెట్స్ అన్నిటినీ కూడా డీప్ ఫ్రై చేసుకుందాము. ఇలా తయారు చేసుకున్న ఈ బిస్కెట్స్ని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. సో ప్రతిసారి చేయాల్సిన పని లేదు, ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు పది రోజుల పాటు కూడా నిల్వ ఉంటాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు టేస్టీగా క్రిస్పీగా ఉండే రవ్వ బిస్కెట్లు అయితే రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.